రోజులు మారుతున్న కొద్దీ ట్రాఫిక్ రూల్స్ కఠినమవుతున్నాయి. ఒకప్పుడు ట్రాఫిక్ పోలీసులు ఒకే చోట అడ్డవేసి వెహికల్ చెకింగ్ చేసి సరైన ధ్రువపత్రాలు లేని వాటికి చలానా విధించేవారు. ఆ చలానాను కోర్టుకు వెళ్ళి కట్టుకునే సదుపాయం ఉండేది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ట్రాఫిక్ రూల్స్ చాలా కఠినంగా మారాయి. ముఖ్యంగా హెల్మెట్ రాంగ్ రూట్ విషయానికి వస్తే ఫైన్ ఎక్కడ పడుతుంది, ఎక్కడి నుండి ఫోటో కొడుతున్నారో కూడా తెలియకుండా ఫైన్లు వేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఈ మధ్య కాలంలో చాలా వరకు ప్రజలు ఒక ఇబ్బందిని ఫేస్ చేస్తున్నారు. ఒకే నెంబర్తో కూడిన వాహనాలు లేదా సరిగ్గా కనిపించకుండా నెంబర్తో ఉన్న వాహనాలకు ఒకరికి విధించే చలానాలు అనుకోకుండా మరొకరికి పడుతున్నాయి. ఇది కావాలని చేసింది కాదు, కానీ అప్పుడప్పుడు పొరపాటున జరుగుతుంది. ప్రస్తుత రోజుల్లో కెమెరా చలానాలు ఎక్కువడంతో ఈ సమస్య చాలా మందిలో కనిపిస్తుంది. అయితే ఇలా తప్పుడు చలానా పడినప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉంటున్నారు ప్రజలు. కొంతమంది వారే కట్టుకుంటున్నారు, కొంతమంది లైట్ తీసుకొని వదిలేస్తున్నారు. అలా చేయడం వలన భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకని ఆ చలానాలు మీవి కాదు అని తెలియగానే చలానాను క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉంది. కానీ ఇది కేవలం పదిహేను రోజుల వ్యవధిలో మాత్రమే చేయాల్సి ఉంటుంది.
ఒక్కొక్కరు బండి నంబర్లు అనుకోకుండా ఎరేజ్ కావడం కానీ, ఆ ఎడిట్ కావడం కానీ కొన్నిసార్లు మిస్ అవుతాయి. మిస్ అయిన తర్వాత రాంగ్ పైన ఒకరి నుంచి ఒకరు పడే అవకాశం ఉంటుంది. బండి ప్లేస్లో ట్రాక్టర్ కావచ్చు, ట్రాక్టర్ ప్లేస్లో ట్రాలీ కావచ్చు. ఈ రాంగ్ పైన పడితే మీరు వెంబడి దాన్ని గమనం చేస్తూ దాన్ని మీ యొక్క ఫోన్లో చూడొచ్చు, వాట్సాప్లో చూడొచ్చు. చూసుకొని దాన్ని గమనించి మీరు వెంబడే వెంటనే మీ సేవకు కానీ లేకపోతే మా పోలీస్ స్టేషన్లో కూడా మాకు రాంగ్ పైన పడ్డదని చెప్పి లెటర్ పెడితే మేము దాన్ని అప్పీల్ చేస్తాము. అప్పీల్ చేసిన తర్వాత మీకు విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లోపల అప్పీల్ చేసుకోండి. మీ బండి యొక్క జెన్యూనిటీ కనుక ఉంటే తప్పకుండా అప్పీల్ను మేము స్వీకరించేసి దాన్ని ఆన్లైన్లో పరిష్కరించడం జరుగుతుంది.
కెమెరాతో వేసే ట్రాఫిక్ చలానాలు ఎక్కువగా రాంగ్ రూట్ లేదా హెల్మెట్ ట్రిపుల్ రైడింగ్ వంటివి ఎక్కువగా పడుతుంటాయి. ఇలాంటి క్రమంలో అప్పుడప్పుడు తప్పుగా చలానాలు పడుతుంటే కాబట్టి అది తెలుసుకోవడానికి టీఎస్ఈ చలానా వెబ్సైట్లో చూసుకోవాలి. అందులో మనకు పడిన చలానా వాహన నెంబర్తో సహా అలాగే అడ్రస్, సమయంతో సహా ఉంటుంది. అది మీది కాదని తెలిసినప్పుడు అందుబాటులో ఉన్న మీ సేవ వద్దకు వెళ్ళి అందులో మీ తప్పుడు చలానాను క్యాన్సిల్ చేసుకునే అవకాశం పొందొచ్చు. అలాగే నేరుగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు వెళ్ళి అక్కడ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. లేదా టిఎస్ ఈ చలానా వెబ్సైట్లో కూడా తప్పుడు చలానాలు క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఉంది. దీన్ని కేవలం పదిహేను రోజుల వ్యవధిలో మాత్రమే చేసుకోగలరని సిఐ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు.